rajanna sircilla జిల్లా అధికార బీఆర్ఎస్ పార్టీ వేములవాడ టికెట్ తనకే దక్కుతుందనే విశ్వాసంతో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే రమేష్ బాబుకు ముఖ్యమంత్రి చెక్ పెట్టి చల్మెడ లక్ష్మీ నరసింహారావుకు టికెట్ కేటాయించారు. సిట్టింగ్ ఎమ్మెల్యేకు కేబినెట్ హోదా కల్పించి వ్యవసాయ సలహాదారుగా ఇచ్చినా కూడా ముభావంగానే ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎమ్మెల్యే టికెట్ పొందిన లక్ష్మీ నరసింహారావు పార్టీలోని అన్ని వర్గాల నాయకులు, కార్యకర్తలను కలుపుకొని పోయేలా అడుగులు వేస్తున్నాడు. వేములవాడ నుండి టికెట్ ఆశించిన ఏనుగు మనోహర్ రెడ్డి సైతం అసంతృప్తితో ఉన్నాడు. తన మద్దతుదారులతో కలిసి భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తానని, అంతకంటే ముందు మంత్రి కేటీఆర్ను కలిసి నిర్ణయం ప్రకటిస్తానని బాహాటంగానే చెబుతున్నారు.